భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదకొండవ శ్లోకం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఈ శ్లోకం యొక్క ప్రతిపదార్థం ఏమిటంటే, పార్థ ఓ అర్జున, ఏ ఎవరు, యథా ఏ ప్రకారముగా, మాం నన్ను, ప్రపద్యంతే ఆశ్రయించుచున్నారో లేదా సేవించుచున్నారో, వారలను, తథా ఏవ ఆ ప్రకారమే, అహం నేను, భజామి అనుగ్రహించుచున్నాను. మనుష్యాః మనుజులు, మమ నా యొక్క, వర్త్మ మార్గమును, సర్వశః అన్ని విధముల, అనువర్తంతే అనుసరించుచున్నారు. ఎవరెవరు ఏ ఏ ప్రకారంగా నన్ను సేవింతురో ఓ అర్జున, వారిని ఆ ప్రకారముగానే నేను అనుగ్రహింతును. మనుష్యులు సర్వవిధములుగా నా మార్గాన్నే అనుసరించుచున్నారు, అన్ని విధాలుగా కూడా నా మార్గాన్నే అనుసరిస్తున్నారు అని భగవానుడు ఖరాఖండిగా చెప్తూ ఉన్నారు. చాలా స్పష్టంగా చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అనే విధంగా ఎవరెవరు ఏ ఏ విధంగా ఎంతెంత భక్తితో ఏ రూపంతో తనను పూజిస్తారో, భావిస్తారో, సేవిస్తారో వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తానని పరమాత్మ చాలా స్పష్టంగా ఇక్కడ చెబుతున్నారు. భగవంతుడికి భక్తి భక్తుడికి మధ్య ఉండేటువంటి ఒక రెసిప్రోసిటీ, ఒక ప్రతిస్పందనగా మనం ఈ శ్లోకాన్ని మనం భావించవచ్చు. మనం దేవుణ్ణి తండ్రిగా చూస్తే ఏ విధంగా పూజిస్తారో అన్నాడు కదా. నువ్వు ఆయనని తండ్రిగా చూస్తే ఆయన నిన్ను తండ్రిగా రక్షిస్తాడు, నిన్ను కొడుకుగా చూసుకుంటాడు ఆయన. నువ్వు స్నేహితుడిగా చూస్తే నీకు స్నేహితుడిగా చక్కటి సలహాలు ఇస్తాడు, నిన్ను నీకు తోడు ఉంటాడు. నువ్వు ఆయన్ని యజమానిగా చూసావనుకో, ఆయన నీకు మార్గదర్శిగా ఉంటాడు. సరే, మరి దేవుడు లేడు అని నమ్మేటువంటి నాస్తికులు ఉన్నారు కదా, ఎప్పుడూ లేడు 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 అంటూనే దేవుణ్ణి జపిస్తూ ఉంటున్నారు వాడు. మరి వాళ్ళని ఎట్లా అయ్యా? వాడు నిజంగా ఆస్తికుడి కంటే ఎక్కువే జపిస్తాడు ఈ నాస్తికుడు అనేటువంటి వాడు. వాళ్ళని ప్రకృతి రూపంలో లేదా కాలం రూపంలో, అంటే మృత్యువు రూపంలో వాళ్లకు కనిపిస్తాడనమాట. ఈ రోజున ఈ రోజున మనకు మనకు ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయంటే ఎన్నో ఎన్నో అసలు ఇన్ ఎన్ నెంబర్ విపరీత ఇన్ఫైనైట్ బోలెడన్ని సిద్ధాంతాలు మనకు కనపడుతూ ఉన్నాయి మన లోకంలో. భూమి మీద ఎవడికి వాడు ఒక గురువే. వాళ్ళ శిష్యులు తక్కువయ్యారు, గురువులు ఎక్కువయ్యారు. వాళ్లే భూమికి బరువు. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు, పైగా ఒక్కొక్కడు ఒక్కొక్క దేవుడి గురించి చెప్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా కానీ భగవంతుడు ఒక్కడే, కానీ ఆయన్ని చేరుకునే మార్గాలు అనేకము. ఏ మార్గంలో వెళ్ళినా చివరికి చేరేది ఆయన దగ్గరికే. ఆయనే చూస్తాడు. నువ్వు ఏ విధంగా వెళ్ళినా కానీ అక్కడ ఆయనే చూస్తాడు. భగవంతుడు ఎవరిని కూడా ప్రత్యక్షంగా ప్రత్యేకంగా ఇష్టపడడు, ఎవరిని ద్వేషించడు. ఎంత మేర మనం ఆయన వైపు అడుగు వేస్తామో అంత మేర ఆయన కూడా మన వైపు, నువ్వు ఒక అడుగు ఆయన వైపు కదిలితే ఆయన ఒక అడుగు నీ వైపు కదులుతుంది. ఇది ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అండ అనటంలోని ఉద్దేశం ఇదే. యథామాం ప్రపద్యంతే, ఏ యథా ఏ విధంగా అయితే ఆ విధంగానే ఉంటా. అంటే ఇవాళ ఇవాళ పరిస్థితుల్లో ఊరికే సరదాగా ఒక మాట చెప్పుకుంటే, మనం ఇవాళ స్మార్ట్ ఫోన్స్లో just for the sake of కొంచెం సరదాగా అనమాట, ఇది స్మార్ట్ ఫోన్స్లో మనం యాప్స్ వాడుతున్నాం ఇవాళ పిల్లలకు అర్థమయ్యేటట్టుగా చెప్పడం కోసం. ఈ యాప్స్ అన్నీ కూడా మన ఇష్టాలకు అభిరుచులకు తగ్గట్టుగా ఎలా మారుతుందంటే యూజర్ సెంట్రిక్గా ఎలా ఉందో, భగవంతుడు కూడా భక్తుడి యొక్క మానసిక స్థితికి అనుగుణంగా అంటే యూజర్ సెంట్రిక్ అదే విధంగా స్పందిస్తాడనమాట. యాక్షన్ అండ్ రియాక్షన్, మనం సమాజానికి ఏమి ఇస్తామో సమాజం మనకు అదే తిరిగిస్తుంది. అదే ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం, నువ్వు ఏది ఇస్తావో నీకు సమాజం అదే నీకు తిరిగిస్తుంది. అలాగా ఇప్పుడు కొంతమంది చెప్తుంటారు లోకం ఎలా ఉందో అలాగే చూడు, యాజ్ it ఈజ్గా చూడుంటారు. కాదు, నువ్వు ఎలా చూస్తే లోకం నీకు అట్లా కనపడదు. ఏ యథామాం ప్రపద్యంతే, నువ్వు ఎట్లా చూసావో ఆయన నీకు అట్లా కనపడదు. నువ్వు ఈ ప్రపంచాన్ని పొద్దున్నే లేవగానే కిటికీలోంచి నీలాకాశాన్ని చూస్తూ అందమైనటువంటి పక్షులు, ఎగిరే పక్షులను చూస్తూ ఉంటే నీ మనసంతా ఆహ్లాదకరంగా నీకు ఆనందంగా ఉంటుంది. అదే నీ కిటికీ పక్కన కిందకు నీ కళ్ళను కిందకు తిప్పి చూసి ఏ మురుక్కాలోనో లేకపోతే ఇంకోటి ఏదో చూసావనుకో, నీ మనసులో అదే కనపడుతుంది. అంటే నువ్వు ఎలా చూస్తే నీకు లోకం అలా కనపడుతుంది. నీ ఇంటి ముందున్నటువంటి చక్కటి చెట్టు, మామిడి చెట్టు, దాని పూత చూస్తూ దాని మీద వాలే కోకిల కూతలు, మామిడి పూతలు ఇవన్నీ చూసావనుకో ఆనందంగా ఉంటుంది. అబ్బే అదేం లేదు, వచ్చేటువంటి కోతల గుంపును ఇవి నా మామిడి చెట్టును మామిడి కాయల్ని ఇవి తెంపుకోవడానికి వస్తున్నాయని బాధతో ఉన్నావు అనుకో, నీ మనసు బాధతోటి నిండిపోతుంది. అంటే నువ్వు ఎలా చూస్తావో అలానే ఉంటుంది ఈ ప్రపంచం. కాబట్టి ప్రపంచం ఎలా ఉందో దాన్ని అలా చూడటం కాదు, నువ్వు ఎలా చూస్తే ప్రపంచం నీకు అలానే కనపడుతుంది అనేటువంటి కాన్సెప్ట్ మనం ఈ శ్లోకం నుంచి తీసుకోవచ్చు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.